హాయ్ నమస్తే అందరికీ. వాటి వీడియో వచ్చేసి మంచి టేస్ట్ సమ్మర్ రెసిపీనండి, కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ అనమాట. ఇది మన ఇంట్లో ఉన్న వాటితోనే హ్యాపీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉండే వస్తువులతోనే ఈజీగా తెలియని వాళ్ళు కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికి ఫస్ట్ మనకు కస్టర్డ్ పౌడర్ అనేది కావాలి. ఇది మనకు మార్కెట్లో కూడా దొరుకుతుంది. మార్కెట్లో వెన్నెల ఫ్లేవరు, స్ట్రాబెర్రీ, మీకు నచ్చిన ఫ్లేవర్ అయితే తీసుకొచ్చుకోవచ్చు. నేను ఆల్రెడీ ఇది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా ఈ దీనికి కావాల్సింది ఫస్ట్ మనకు పాలు కావాలి. పాలు ఇలా స్టవ్ అంటించుకొని పెట్టుకుందాం. పచ్చి పాలు కొద్దిగా కస్టర్డ్ పౌడర్ కలుపుకునేదానికి కొన్ని పచ్చి పాలే తీసుకుందాము. ఎందుకంటే వేడి పాలు వేసినట్లయితే కనుక చక్కగా కలవదనమాట. అందుకనేసి పచ్చి పాలే ఇలా కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకొని ఒక బౌల్లోకి అందులోకి మిల్క్ అయితే యాడ్ చేసుకొని కొద్దిగా పల్చగా కలిపేసుకొని పెట్టేసుకుందాము. నేను ఇంతకుముందు కూడా వీడియోలో చూపించాను కస్టర్డ్ పౌడర్ ఎలా చేసేది, వీడియో అయితే పెట్టినాను చూడండి. ఇలా పల్చగా కలిపేసి పెట్టేసుకుందాము. ఇంకా పాలు అయితే వన్ ఆర్ టూ మినిట్స్ చక్కగా మరగ కాంచుకోవాలి. ఇలా మరగ కాంచేసుకొని ఇందులోకి ఇలాచి పౌడర్ కూడా యాడ్ చేసుకుందాము. షుగరు, ఇలాచి పౌడర్ రెండు యాడ్ చేసేసుకున్నాము. కొంచెం ఫ్లేవర్ కోసం మీకు ఆప్షనలే, మీకు కావాలి అంటేనే యాడ్ చేసుకోండి ఇలాచి పౌడర్, లేకుంటే స్కిప్ చేసేయవచ్చు. ఇందులోకి షుగర్ యాడ్ చేసుకుందాం. షుగర్ కూడా మీకు స్వీట్ తినేవాళ్ళు కొద్దిగా ఎక్కువగానే యాడ్ చేసుకోండి. ఇలా చక్కగా కలిపేసుకొని మనం గరిటతో ఇలా కలుపుతూనే ఉండాలి, మీగడ కట్టకూడదు. అందుకని చక్కగా కలుపుకుంటూ ఉండాలి. ఇంకా పాలు అయితే మనకు బాగా మరిగిపోయినాయి. అందులోకి ఈ కస్టర్డ్ మిల్క్ యాడ్ చేసుకుందాము. ఒకసారి మళ్ళీ కలుపు గరిటతో కలుపుకొని యాడ్ చేసుకోండి. మంట లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కస్టర్డ్ మిల్క్ యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని గరిటతో చక్కగా కలుపుకుంటూ ఉండాలి, లేకుంటే కింద అడుగు ఉంటలు కట్టేస్తుంది. లో ఫ్లేమ్లోనే ఇంకా వన్ మినిట్ లేకుంటే టూ మినిట్స్ చక్కగా మరగ్గాంచుకుందాము. ఇలాగ మరిగాక కొంచెం తిక్కు పడుతుంది చూడండి, ఇలా తిక్కు పడుతుంది. ఇది చల్లారినాక ఇంకా తిక్కుగా వస్తుంది అనమాట. కొంచెం తిక్కుగా లేకుండా కొంచెం పలుచగా ఉంటేనే బాగుంటుంది. ఇలా స్టవ్ ఆఫ్ చేసి మనం చల్లారేంత వరకు గరిటతో ఇలా తిప్పుతూనే, మీగడ అనేది కట్టకూడదు పైన, అందుకనేసి గరిటతో చక్కగా అలా కలుపుతూ చల్లారబెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే టూ అవర్స్ అలా పెట్టేద్దాము. టూ అవర్స్ అలా పెట్టేసి చల్లారింది చూడండి, కొద్దిగా తిక్కు పడుతుంది అనమాట. ఇంకా మన బౌల్ తీసేసుకొని అందులోకి బౌల్లోకి ఇలా వేసుకొని అందులోకి మనకు నచ్చినవి ఫ్రూట్స్ ఉంటాయి కదా ఇంట్లో, ఏ ఉంటే అవి ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే దానిమ్మ గింజలు, ఇంకా అరటి ముక్కలు, ద్రాక్ష, సపోటా ముక్కలు అయితే ఉన్నాయి, అవి యాడ్ చేసుకున్నాం. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకొని ఇందులోకి వెన్నెల ఫ్లేవర్ ఉంటే కూడా యాడ్ చేసుకోండి. మీకు కలర్ కావాలంటే కూడా కొద్ది కలర్ కూడా యాడ్ చేసుకోండి. మరి పాలు మరుగుతాయి కదా అలాంటప్పుడే, కానీ అవసరం లేదు, కస్టర్డ్ పౌడర్లోనే ఉంటుంది కదా కలరు, బాగుంటుంది అనమాట. మీకు నచ్చిన ఫ్లేవరు యాడ్ చేసుకోవచ్చు అనమాట. వెన్నెల కానీ, స్ట్రాబెర్రీ కానీ, చాక్లెట్ కానీ ఏది కావాలన్నది ఫ్లేవరు మనము యాడ్ చేసుకోవచ్చు. మీకు కావాలంటే మరొకసారి ఫ్రిడ్జ్లో మళ్ళీ హాఫ్ అన్ అవర్ పెట్టేసుకున్నారంటే ఇంకా చాలా బాగుంటుంది, ఇంకా థిక్నెస్ వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చింది కదా, నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.